కిషోర్ గారి ఛానల్ నేను హైలైట్ చేసినట్టు ఎవరు చేయలేదు. కిషోర్ ఏగా ఏబీసీ ఛానల్ నేను హైలైట్ చేసినట్టు ఎవరు చేయలేదు తెలుసా? డైరెక్ట్ గా ఫోటో కింద ఏబీసీ అని కూడా వేసాను గతంలో వన్ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం. ఇప్పటికైనా తీపి జ్ఞాపకం, నువ్వు తప్ప నా ఫోటో ఆ పేరు రాసిన ఎవరు లేడంటే
ఆర్కే పిలిపించామే ఆర్కే మధ్య లేకుండా నువ్వు కూడా
చెప్పాను.
అయిపోద్ది కదా. ఇవన్నీ కథ కానీ పావుగంట అరవై నిమిషాలు పెట్టారు అంటే ఆల్రెడీ ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోద్ది.
అయిపోయింది కదా.
మధ్య లేకుండా టికెట్లు ఏం చూపిస్తావు? పులిహారి లైవా? పర్లే, ఏమి ఇచ్చేస్తావు లైవ్? ఆ ఫోటో పెట్టిన నాడు గుర్తుంటది.
చెప్తాను.
ఇంకేటంటే?
రాజు రాజు దా నువ్వు రా ఒకసారి. సరే వచ్చేయండి, దా వచ్చేయండి, అందరూ బయట వచ్చేయండి.
వచ్చాం.
అందరూ సాల్వలు తీసుకుని టీవీ పక్కన నుంచి నేను పేర్లు చదువుతుంటాను.
వచ్చారు.
అన్న కొద్దిగా మీ లైట్లు వేసేస్తే నేను చదివేస్తూ ఉంటాను, ముందు అయిపోతుంది. కొద్దిగా కుర్చీలు ఏంటి అన్న మీరు ముందేంటి వాయిస్ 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 అన్నా అలా పక్కన పెట్టి వాయిస్ అప్పుడు అన్న కొద్దిగా లైట్లు వేస్తా, మీరు ముందు వాయిస్ చేస్తాను నేను వాళ్ళ మీద.
ఆహా, వేరే ఉండాలి. అన్నా
ముందు సాల్వలు అయిపోయిన తర్వాత వాయిస్ ముందు కార్యక్రమం అయిపోయాక వాయిస్.
ఆర్కే బ్యాగ్
లోపల ఉంది. లోపల.
లోపల పెట్టావా?
అందరూ ఏజ్ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఇంట్లో పెట్టి
బాబు బాలు లైట్ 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 లైటా లైటా ఏ ఏ ఊపుకుంటూ వచ్చారు అందరు మీరు అందరూ? లైటా? దేనికి లైట్?
దొరకరు దొరకరు.
అందరూ అండి, అందరూ ఎలా వచ్చేయండి, ఎలా వచ్చేయండి అందరూ,
పైన ఉన్న వాళ్ళందరినీ కూడా మొత్తం రండి, వచ్చేయండి ఇలా. మొత్తం అందరూ వచ్చేయండి.
అందరూ ఎలా వచ్చేయండి, టెంట్లోకి వచ్చేయండి.
అమ్మా
సేపు నడిచింది.
రెండు ఉన్నా పర్లేదు అన్న.
లోనున్నారా?
అప్పుడే ఫోటోలు తీయడానికి లేదు, తీసి షాడో పడిపోతుంది ఫోటోలు తీయడానికి.
ఆర్కే అన్న ఓకేనా?
మన కెమెరా ఏదైనా ఫోటో
నీ లైఫ్ ఓకే కదా?
ఒకసారి నన్ను కూర్చోండి సార్.
రాజన్న రాజు రాజు మహారాజు ఇక్కడ
ఎల్డిపి నువ్వు ఇస్తావా? ఇవ్వడానికి నువ్వు ఇస్తావా?
లేచిపోండి, కూర్చోండి, అత్త కిషోర్ గారు కూర్చోండి.
వెలుగు నేను వచ్చిందా వెలుగు వచ్చింది వచ్చిందా? అలాగే ఉంటది, పట్టుకోండి.
ఎవరా ఏం చేసుకుంటే ఎదురు కూర్చొని
నువ్వు వచ్చాను.
గర్వపడే విధంగా ఒక గొప్ప సామాజిక దృక్పథంతో ప్రచారాన్ని, ఎన్నికల ప్రచారం ఏ విధంగా ఉండాలి, ప్రజలంటే ఏంటి, ఎంత బాధ్యతగా ఉండాలి, ఈ సమాజాన్ని ఏ విధమైనటువంటి లక్ష్య సాధనతో ముందుకు తీసుకెళ్ళాలి అనే లక్ష్య సాధనతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక్క ఏ విధమైనటువంటి ఆశ లేకుండా వాళ్ళ ఖర్చులు కూడా వాళ్లే పెట్టుకుని చక్కగా ఎన్నికల ప్రచారాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
భూషణం కొంచెం జరుగు.
ఈరోజు సమాజంలో సమాజంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడేటటువంటి ఒక స్థానాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సంపాదించుకుంది. ఎందుకంటే మిగతా ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ ముందు అసలు ఏ విధమైన అర్హత లేనటువంటి వాళ్ళందరూ వాళ్ళు అని ఈరోజు గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే ఏదైనా ప్రజల పక్షాన సామాజిక దృక్పథంతో ఈ రోజు ఎన్నికల పర్వాన్ని ముందుకు నడిపించాం. దురదృష్టవశాత్తు ఎన్నికల సంఘం కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది అనుకోండి, ఎన్నికల విధి విధానాలే సక్రమంగా జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక సామాజిక సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లి కరపత్రాన్ని ఆసి అందరినీ అభ్యర్థించారు. అలాగే ఈ రాజమండ్రికి ఏదైతే పెడితే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
తర్వాత ఎక్కడన్నా
ఈరోజు మాకు వచ్చేటటువంటి ఏ ఓటైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మూడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి పంచుకొని వాళ్ళని మోసం చేసి ఓట్లు సంపాదించుకున్నారు.
ఏ పార్టీ వస్తుందో
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓటర్ని ఎంతో ఒక గొప్ప ఆశయ సాధన ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినా మేము గెలుస్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ రాజమండ్రిలో ఎవడు గెలిచినా ఏ పార్టీ గెలిచినా ప్రజలను అమ్మేయడమే. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏ వర్గానికైనా ఏ పార్టీలో బాధ్యతలున్నా మరలా తిరిగి పనిచేయాల్సినటువంటిది ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అలాగే మాకు అధికంతో పని లేకుండా ఈ రాజమండ్రిలో నిరంతరం సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ని మేము గౌరవించుకోవాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఎంత నిజాయితీగా హానెస్ట్గా ప్రతి ఇంటిని టచ్ చేసి కరపత్రాల ద్వారా పంపిణీ చేశారో మా వాళ్ళందరినీ మేము గుర్తించి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అందరికీ కూడా ఒక అభినందన సత్కార సభని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళని పేరు పేరున పిలిచి మేము ఆ అభినందన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. సోదరా పెద్ద ఫస్ట్ ఎవరు?
ముందుగా పెండియాల కామరాజు గారు, సీనియర్ సెక్యులర్ పెండియాల కామరాజు గారు.
సీనియర్ సెక్యులర్ అని
లైట్ ఇటు పెట్టండి.
సార్ కొద్దిగా నవ్వాలండి సార్. ఇలాగ గట్టి కొడుతున్నా.
అలాగే రన్నింగ్ చేసి
నెక్స్ట్ సీనియర్ సెక్యులర్ కాసా రాజు గారు,
మరో సీనియర్ సెక్యులర్ కాసారాజు, మరో సీనియర్ సెక్యులర్ సింహ
దుడ్డే సురేష్ గారు. రా కళ్ళజోడు ఉంచాలి.
పడింది.
మరో సీనియర్ సెక్యులర్ సింహ దుర్గారావు గారు సీనియర్.
అడే అక్కడే నాయకుడు అంటే బాధపడతాడు. నటశేఖర్ కృష్ణ అంటే హ్యాపీ ఫీల్ అవుతాడు.
తర్వాత నా వర్ధనపు శరత్ గారు అండి. ఇదిగోండి వెనకాల నుంచి వస్తారు. చేస్తాను సార్. రాజు
రాజు మంచిగా వచ్చావు.
తర్వాత నా most senior secular M D Iqbal Hussain గారు.
మోస్ట్ సీనియర్ సెక్యులరా, చాలా అభిమానం ప్రసాద్ నీ మీద.
తర్వాత తర్వాత ఆర్పిసి సెక్యులర్ గుడ్ల సాయి దుర్గా ప్రసాద్
దగ్గర రండి, దగ్గర రండి. మేడా బ్రదర్స్ కాదు
కాదు.
ముందుగా చెప్తా
తర్వాత బస్సా సోనియా అమ్మ రామ్మ.
మా సోనియా నీ దగ్గరికి వచ్చేది పార్టీ కలర్ వచ్చింది.
తర్వాత మోస్ట్ సీనియర్ సెక్యులర్ ఈయన కూడా మేడిచర్ల శ్రీనివాసరావు గారు. ఏమండి మేడిచర్ల శ్రీనివాసరావు గారు ఎక్కడ?
ఆయన కోరిక రా, నువ్వంటే పెట్టుకోవాలి, కూడా పెట్టుకోవాలి ఆయన కోరికని.
తర్వాత తర్వాత మరో సీనియర్ సెక్యులర్ జుత్తుగా అప్ప గారు.
గారు
నెక్స్ట్ పేరు చెప్పండి, లేక లేకుండా వస్తారు.
ఈ సందర్భంగా మీ సమస్యలన్నీ తీరిపోవాలని కోరు.
తర్వాత దుడ్డే సురేష్ గారు, దుడ్డే త్రినాథ్ గారు, సారీ
త్రినాథరావు.
వెనకాల ఉన్నారు, వెనకాల.
రండి మెల్లిగా.
నెక్స్ట్ పేరు, నెక్స్ట్ పేరు.
తర్వాత మా సోషల్ మీడియా అడ్వైజర్ ఆకుల మణికాంత్ గారు.
ఫస్ట్ నువ్వు క్రియేట్ చేసావా?
మణికాంత్ మణికాంత్ గారు, మణికాంత్ గారు
ఒకసారి తప్పు తప్పండి తప్పండి.
మనిషిని బట్టి ఏదో
Smart hero, smart hero Prasad, smart hero అని చదివాడు.
తర్వాత బత్తుల శివనారాయణ గారు మీరే.
ఫోటోలు పడుతున్నారా? ఫోటోలు ఏమండి
గారా
తర్వాత
బాబు సెంటర్ పెట్టలేదు.
ఏ దుర్గారావు, నువ్వు పక్క నుంచో ఇట్రా ఇట్రా.
అయిపోయినా నెక్స్ట్ లేకపోతే ఎలాగా సేమ్ మళ్ళీ కండువాలు కూడా సేమ్ కలర్ వచ్చినాయి. బాబా అందుకే అలా సెట్ చేసావా?
అలాగా ఇద్దరు కలిసి పట్టుకుని
ఓకే. ఆ తర్వాత నా మా అందరికీ దేవుడు దేవుడు అడప దేవుడు గారు రండి. ఏమండి దేవుడు గారు మా అందరికీ దేవుడు అండి.
మీ అందరికీ దేవుడా,
నవ్వకండి, తెలిసిపోద్ది అది.
అదే
తర్వాత నా మాస అప్పాయమ్మ గారు సీనియర్ సెక్యులర్, అందరికీ మోస్ట్ సీనియర్ secular.
మోస్ట్ మోస్ట్ సీనియర్
గట్టిగా గట్టి కొట్టాలని చెప్పట్లేదు, మీరే కొట్టాలి. కొట్టట్లేదు, ఇంకా వినపట్లేదు.
నీకు చప్పట్లు ఎక్కువ అప్పమ్మకి చప్పట్లు ఎక్కువైపోయినాయి.
ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కదండి. తర్వాత
మా అమ్మ
ఎవరు పంపించండి. తర్వాత నా నాగూరి అన్నపూర్ణ గారు. సరే అండి.
అరే అన్నపూర్ణ గారు,
అందరమా ఎండలో కష్టపడ్డారు మీరు అందరూ.
సుభద్ర విన్నారు, ఎదరండి. తర్వాత నా మాసా సుభద్ర గారు
అమ్మా సుభద్ర
వచ్చారు, వస్తున్నారండి. తర్వాత గద్దాడ సుందరి గారు ఎవరు? సరే ఎలా నుంచి
ప్రెస్ రిపోర్టర్గా కిషోర్ కాబట్టి.
ఓకే, లేదంటే వాడికి ఏం ఎవరికి? తర్వాత గద్దాడ సుందరి గారు
ఆడి ఆడి ఇద్దరు రమ్మని
ఏడి
ఆయన పక్కన పెట్టండి. ఏ
ఇలా మనుబీలు వస్తాడు.
ఉన్నారా?
నువ్వు సాల్వ్ వేయించుకుంటే ఆడు పక్కన ఉంటే కళగా ఉంటుంది.
వాళ్ళ హస్బెండ్ అంటే ఏడి?
అది అందుకనే
పక్కన పెట్ట లేరండి, ఇంకా రాలే, వస్తున్నారండి.
వెళ్ళాడు అరికి అరికి వెళ్ళాడు.
తర్వాత అరికి వెళ్ళాడండి, దానికి వెళ్ళాడు, దగ్గుటానికి వెళ్ళాడు. తర్వాత
ఇదండి అమ్మాయి మీరు
లేరండి, బయటికి వెళ్ళాడు.
ఉన్నాడా?
బాబు రావాలి.
లేదు, లేడు,
అన్న రా అన్న, చేశాను
ఓకే, మిస్ అయిపోయాడు. తర్వాత మాసా రత్నకుమారి గారు రావాలి.
అన్న. సాల్వలు తర తరగట్లేదు ఎట్టన్నా?
అయిపోయింది.
ఇంకో పది మంది ఉంటారా?
నెక్స్ట్ పేరు చదివండి. నెక్స్ట్
తర్వాత మాసా లక్ష్మి గారు
లైన్లో వచ్చేస్తారు మళ్ళీ, వాళ్ళు వెయిటింగ్ అయిపోతున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్
మాసా లక్ష్మి గారు రండి. తర్వాత మాసా జ్యోతి గారు రాలేదా?
పార్టీ కలర్ వేసుకొచ్చావు ఈ రకం
తర్వాత మాసా మణి గారు రాలేదా?
రండి రండి.
తర్వాత రెడ్డి స్వర్ణలత గారు
అమ్మా రెడ్డి స్వర్ణలత
రా రామ్మా,
ఇప్పుడు చదివితే లేట్ అవుతుంది లోన్ నుంచి రావడం.
దా ఇలా వచ్చమ్మా,
వచ్చింది. అది
దా ఇలా రా.
నేను చదువుతున్నాను. తర్వాత
మరి
కోటా సుశీల గారు
ఎవరు వచ్చారు?
వచ్చారు. కోటా సుశీల గారు
ఇక్కడే ఉన్నారు, రండి అమ్మ రండి.
next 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 పేరు కూడా
ఉండండి, నెక్స్ట్
ఇంకోళ్ళు రెడీగా పెట్టండి ఏదో.
ఇదే తర్వాత వాడపల్లి జ్యోతిష్ గారు.
రండి.
జ్యోతిష్ లిస్టులో రాశాను, లేట్ చదివి ఏమైనా నేను ఆర్డర్ పెట్టాడా?
లేదండి లేదండి, బాగా పెద్ద భోజనం ఉండదండి ఇంకేం కావాలంటే. తర్వాత
సురేష్ పక్కన నీ పేరు ఉంది.
ముప్పాన రమేష్ గారు.
రమేష్
ఫాస్ట్గా ఉండాలి మీరు, రావాలి.
Next next
తర్వాత ముత్యాల కన్నారావు గారు.
next
okay వెళ్ళండి.
ఉన్నారు.
కంచర్ల సత్యనారాయణ బాబు, ఆగండి ఆగండి ఆగండి.
నేను నేను
next next next
Satish అన్నీ చేస్తున్నావు కదా.
తర్వాత Godavari cloth workers union president గారు. తర్వాత కంచర్ల కంచర్ల సత్యనారాయణ గారు, ఈయన కేఎస్ గారు అంటారండి అందరు. కొద్ది గట్టిగా తప్పలు కొట్టండి, నాకు డిస్కౌంట్ ఎక్కువ వస్తుంది కాంటాక్ట్.
కొద్దిగా గట్టిగా కొట్టండి బాబు.
తర్వాత
ఏదో చేస్తా, నువ్వు డిలీట్ చేయి.
ఆకాశ సూరిబాబు
నెక్స్ట్
ఆకాశపు
రాలేదా? రాలేదా? తర్వాత ముద్దాల సూరిబాబు ఆయన ఉన్నారా? సరే, ముద్దాల సూరిబాబు గారు రండి.
సూర్యబాబు
రాలేదా? సరే. తర్వాత పడాల నాగేశ్వరరావు గారు ఆయన రాలేదా?
ఓకే
నడిపూడి శ్రీనివాసరావు గారు ఎవరు? మీరేనా? తర్వాత నడిపూడి శ్రీనివాసరావు గారు రండి.
అయిపోయినాయి, టిక్ పెట్టేసుకో.
పెట్టేస్తున్నారే.
ఓకే
తర్వాత బట్టి శ్రీనివాసరావు గారు రావాలి. ఆర్టీసీ వాచ్మెన్
ఇంకో పేరు చెప్పే,
అయిపోయింది. తర్వాత మోస్ట్ వాంటెడ్
రన్నింగ్ వచ్చేది.
తర్వాత the most wanted Kolli Simman గారు అలియాస్ టైగర్ సత్తి గారు. ఏమండి సిమ్మన్ గారు, సిమ్మన్ గారు ఐదుగురు పిల్లల్సి వస్తుందిరా బాబు నీకు.
వాంటెడా?
సారా బాబు దా, కొద్ది లైట్ పెంచడానికి ఉంటుందా? కొద్ది కొద్ది లైట్ లేండి, కొద్ది లైట్ లేండి, లైట్ లేండి, ఫ్లాష్ లేండి అన్న, ఒక నాలుగు ఎక్స్ట్రా
ఇప్పుడు film star
sir. And sorry, film star Kolli Simman గారు అండి, కాబోయే ఫిలిం స్టార్.
ఏంటి లైట్ లైట్ వేస్తారు సార్. సార్ లైట్ సరిపోతారా? దగ్గర లైటింగ్ లైటింగ్
నేను సంపూర్ణేశ్ బాబు గారు బ్రదర్ అండి వీళ్ళు.
గుండె ఎరా చూడు.
ఓకే
తర్వాత రాజేష్ గారు.
సవాల రాజేష్, రాజేష్
ఎలా తమ్ముడు నీ సంక్రాంతి
ఉన్నాడా?
అలవాటు అయిపోయి అయిపోయారు.
సరే, అయిపోయారండి, అయిపోయారు.
అన్నా
లేదండి, ఎవరికి వెళ్ళేస్తానని చెప్పి వెళ్ళాడు.
ఇంకెవరు
అంతేనండి, అయిపోయారు. క్లోజ్ అయిపోయింది. ఉంచారు పక్కన పెట్టారు.
లోగోలు పెడతారా లేదంటే డైరెక్ట్ ఇంక సరిపోద్దా?
మా కార్యక్రమం అయిపోయిన తర్వాత కాస్త భోజనాలు చేసి అందరూ హ్యాపీ అవ్వాలని ఈరోజు మీ మీడియాతో మాట్లాడారు.
అలా కూర్చోసుకోను
కూర్చొని మాట్లాడుతుంటే
అలాంటి తీసేస్తారండి డైరెక్ట్.
బాబు రండి.
తమ్ముడు, కూర్చొని మాట్లాడుతుంటే
ఆ లోగోలు
సార్ ఇలా కూర్చో
మొత్తం అన్ని బయట మీడియాతో మాట్లాడతారు. డబల్ చేయరు, డబల్ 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 డబల్.
గారు మీకు సన్మానం చేయాలి, మీకు చెప్పాలి.
ఆయన వెనకాల కూర్చోండి. పని చేయండి, ఆయన వెనకాల కూర్చోండి. ఆకాష్ గారు, దుర్గారావు హుస్సేన్ గారు, మీరు వెనక్కి వచ్చిండి. ఆయన సత్య గారు, ఆయన వెనక్కి వచ్చింది. సీన్ గారు
మాట్లాడకూడదని
మీరు కూడా రండి, పర్లేదు. ఎవరుంటారు అంటే కార్యకర్తలు వచ్చారు కదా, సీన్ గారు మామూలు సాల్వాలు కదా మెల్ల వేసుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు పర్లేదు.
డైట్ ఏమంటున్నారు
సాల్వాలు మెల్ల వేసుకుని ఆయనతో పాటు సత్యనారాయణ నువ్వు వెళ్ళరు కొంచెం ఎలా సీన్ గారు,
బాబు రండి, లోగోలు పెట్టండి. అయ్యా
శ్రీనాథ్ గారు మీరు బాల్ కూర్చోండి కూర్చోండి.
సార్ మీకు తీసి మీకు తీసి
కూర్చోండి.
రాలేదు.
పర్లేదు, నిల్చోండి.
అన్నా
వద్దు.
నిల్చుంటే కొంచెం కళగా ఉంటుంది.
ఇప్పుడే ఇప్పుడే అభినందన సభ అవుతుంది. ఏం మరి చెప్పలే.
ప్రతి వీడియో
మీ
అన్న మైకులు పెట్టేశారన్న.
Light Mahesh Mahesh light Mahesh light
లేకపోతే ఎవరో కనబడతలే చీకట్లో. సతీ వీడియో కొట్టావా?
వద్దంటున్నారు కదా, ప్లేన్గా తీసేద్దాం.
అప్పుడు
వీడియో వీడియో ఫ్లైట్ మోడ్ పెట్టు.
కొద్దిగా వెనకరా, ఉంది వెనకాల, వెనకేసుకోండి.
నా అకౌంట్లో దగ్గర చేసి
భూషణం గారు కొద్దిగా వెనక్కి రండి.
కాదు, మైక్ లేవన్నా డైరెక్టా?
ఆపండి, వెళ్ళండి.
లేవా?
ఇంకా స్టార్ట్ అవ్వలేదురా.
వెళ్ళిపోండి.
ఆహా, అలాగే గట్టిగా ఉన్న వాయిస్.
కూర్చోండి.
అమ్మ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి అమ్మా,
మీరు స్టార్ట్ అండి,
రత్నం ఏం కొడతావా?
మాట్లాడుతున్నారు, పెద్దలు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి.
పని చేయండి. ఎల్లిపి ఎల్లిపి రాజు
చెప్పండి చెప్పండి. మీరు మీరు మాట్లాడండి. మీరు
నా బ్యాగ్ తీసుకెళ్ళండి.
పెట్టు పెట్టు.
బాలు బాలు బ్యాగ్
మైక్ వద్దులే, ఇది
మీరు స్టార్ట్ అంటే మా
ఇది సార్, ఎస్ మైక్ పెడతా, మైక్ పెట్టరా.
వద్దు, మా మైక్ వద్దు.
ఏమైంది?
పైకెత్తి లేపండి,
ఏమండి ఉన్నారు కదా, ఇలా వచ్చండి, ఈ పక్కన వేసుకోండి.
ఏ గుండు పైకి లేపు.
అటొకరు ఇటొకరు
ఎలా వచ్చండి రాజు వేసారు వేసారు ఉందలేండి.
చైరి
ఈయనకి ఉండాలి
ఏ ఆర్పేసావే బాబు?
ఈశ్వరు ఈశ్వరు బ్యాగ్ ఏ బాలు దగ్గర ఉంది బ్యాగ్.
అంటే అది ఛార్జింగ్ అయిపోతుంది అది.
బ్యాగ్ మైక్ పెడతా.
మాట్లాడమను.
కిషోర్
అవసరమైతే వెనక్కి.
బాబు బీబీసీ
ఈ బ్యాగ్
మరి ఇది ఇచ్చాడు బాలు.
దాని దాని పక్కనే మైక్ ఉంది.
దేనికి మైక్ పెట్టుకుంటావా? మరి చెప్పబోయ్ ఎక్కడుంది ఈశ్వరు?
రండి.
అదే
నీకే లైటు
అవును,
లైట్ బాగా వాడేస్తున్నారు నాది.
వేసుకో, సెంటర్కి వేసుకో, ఇలా వేసుకో, నేను పైన పెడతాను, ఇలా వేసుకో వేసుకో వేసుకో.
బాగా వాడేస్తున్నారు. లైవా ఎక్కడ
సరిపోతుంది, మాట్లాడమా.
చెప్పండి. ఏంటి?
ఈరోజు మాకు ఓటు వేశారు. ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కూడా ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి నుంచి వాళ్ళ విజయాన్ని ఎగరవేస్తుందని ఈ సందర్భంగా మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే మా పార్టీ సెక్యులర్స్ అందరికీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఫోటో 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 కొద్దిగా వెనక్కి రండి.
తమ్ముడు వెనక్కి వచ్చేస్తాడు, తమ్ముడు వెనక్కి వచ్చేస్తాడు.